మీ అందరికీ నమస్కారం. నా పేరు రవికుమార్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు. అదేవిధంగా ఈరోజు పత్రికా media, print media and electronic media సమావేశంలో పాల్గొంటున్నటువంటి మీ అందరికీ ఈరోజు ఈ మీడియాను ఉద్దేశించి శ్రీ కట్టా సుధాకర్ గారు, రాష్ట్ర అధికార ప్రతినిధి, తెలంగాణ భారతీయ జనతా పార్టీ వారు మీడియా సమావేశంలో ప్రసంగిస్తారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్లో విద్యా సంవత్సరం ప్రారంభం కాబోతున్నది రాష్ట్రంలో. ముఖ్యంగా ఇంజనీరింగ్ కళాశాలలో ఎంట్రన్స్ పూర్తయి విద్యార్థులు కళాశాలను ఎన్నుకున్నటువంటి స్టేజ్లో ఉన్నటువంటి సమయంలో ఈ రాష్ట్రంలో సుమారుగా 170 ఇంజనీరింగ్ కళాశాలలో 1,50,000 సీట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో తెలంగాణలో ఉన్నాయి. ఈ యొక్క ఇంజనీరింగ్ కళాశాలలో ప్రైవేట్ కళాశాలల్లో 30% మేనేజ్మెంట్ సీట్స్ వాళ్ళు నింపుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది ప్రతి సంవత్సరం. ఈ యొక్క ఇంజనీరింగ్ కళాశాలలో జూన్ మొదటి వారంలో కౌన్సిల్ ఆఫ్ హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఈ యొక్క మేనేజ్మెంట్ సీట్స్ ఏ విధంగా భర్తీ చేయాలో ఒక సర్క్యులర్ ద్వారా అన్ని కళాశాలలకు పంపించి వాళ్ళ దగ్గర నుంచి మెరిట్ ప్రకారము అడ్మిషన్స్ తీసుకోవాలని చెప్పడం జరుగుతుంది. కానీ ఈ రాష్ట్రంలో మే నెల మొదటి వారం నుంచే ఇంజనీరింగ్ కళాశాలలో, ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలో మేనేజ్మెంట్ కోటా సీట్లు ఎలాంటి మెరిట్ లేకుండా ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తే వాళ్లకు మేనేజ్మెంట్ కోటా సీట్లు అంగడిలో సరుకులాగా అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి దారుణంగా ఉంది. రాష్ట్రంలో ఒక్కొక్క కళాశాలలో సుమారుగా 15 నుంచి 20 లక్షల వరకు కూడా సిఎస్సి సీటు పలుకుతుందంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం చూసి చూడనట్లుగానే వ్యవహరిస్తుంది. గత విద్యా సంవత్సరంలో అనేక విద్యార్థి సంఘాలు అందరూ గొడవ చేస్తే రాష్ట్ర కౌన్సిల్ ఏదైతే Telangana state council of higher education chairman Balakrishna Reddy గారు వచ్చే విద్యా సంవత్సరం నుంచి మేనేజ్మెంట్ సీట్సు మెరిట్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వమే నిర్వహిస్తుందని డిసెంబర్ నెలలో ప్రకటించినటువంటి విషయం తెలిసిందే. మరి అకాడమిక్ ఇయర్ ప్రారంభం అవుతుంది. ఈ యొక్క ప్రైవేట్ కళాశాలలు విచ్చలవిడిగా సీట్లు అమ్ముకుంటుంటే ఈ ప్రభుత్వం చూసి చూడనట్లున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి బాలకృష్ణారెడ్డి గారు, మరి ఇప్పటి వరకు కూడా మీరు మేనేజ్మెంట్ సీట్స్ విషయంలో మీరెందుకు నోరు తెరవడం లేదని భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. ఈ సంవత్సరం కూడా గత సంవత్సరం మాదిరిగానే సీట్లు అమ్ముకుంటుంటే చూస్తూ ఉంటారా? ఈ యొక్క నియంత్రణను మీరు చేయగలుగుతారా, చేయలేరా? అదేవిధంగా ఈ యొక్క ప్రభుత్వం కూడా ఈ యొక్క మేనేజ్మెంట్ సీట్ల విషయంలో రాష్ట్ర మంత్రివర్గంలో ఉన్నటువంటి వాళ్ళు సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రితో సహా ప్రైవేటు కళాశాలల్లో వాళ్ళ యొక్క కోటా సీట్స్ తీసుకొని మిగతా సీట్లు ఎన్ని అమ్ముకున్నా కానీ మాకు సంబంధం లేదన్నటువంటి విధంగానే ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రాజ్యాంగబద్ధంగా సుమారుగా 40,000 మేనేజ్మెంట్ సీట్స్ ఉంటే 50% రిజర్వేషన్ విద్యార్థులకు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు రావాల్సినటువంటి ఒక 20,000 సీట్లు ఈరోజు పోయేటువంటి ఒక పరిస్థితి ఉన్నది. ఈ యొక్క ప్రైవేట్ కళాశాలలు మేనేజ్మెంట్ సీటు విషయంలో ఎలాంటి రిజర్వేషన్స్ పాటించకపోవడం కారణంగా ఈ రాష్ట్రంలో సుమారుగా 20,000 సీట్లు బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ఒక సీట్లు కోల్పోయేటువంటి ఒక పరిస్థితి ఉన్నది. మరి రేవంత్ రెడ్డి గారు దీనికి సమాధానం చెప్పాలి. ఈ యొక్క రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి పూర్తి స్థాయిలో లేకపోవడం కారణంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారే ఈ యొక్క విద్యాశాఖను చూస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. గత 18 నెలల నుంచి ఈ యొక్క రాష్ట్రంలో ఇంత విద్యా దోపిడీ జరుగుతుంటే ముఖ్యమంత్రి గారు దీనికి సమాధానం చెప్పాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ యొక్క సంవత్సరం విద్యా సంవత్సరము మీ యొక్క గైడ్లైన్స్ ఏందో అనేటువంటిది ప్రకటించి ఈ యొక్క ప్రైవేటు కళాశాలల్లో విద్యా దోపిడీని అరికట్టాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వారు చెప్పేది మాత్రం కొండంతగా చెప్తాడు, చేసేది మాత్రము చాటంత మాత్రంగానే ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. నా యొక్క బ్రాండ్ యంగ్ ఇండియా అన్నాడు. నీ యొక్క బ్రాండ్ యంగ్ ఇండియా అన్నప్పుడు ఇక్కడ ఈ యొక్క రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు సంబంధించినటువంటి రిజర్వేషన్స్ వెళ్తున్నాయి, మెరిట్ వెళ్ళిపోతున్నది. మరి యొక్క ముఖ్యమంత్రి గారు ఈ యొక్క యువత ఎటువైపు వెళ్తుంది ఒక్కసారి ఆలోచించండి. ఈ యొక్క విద్యార్థులు ఏ విధంగా అన్యాయానికి గురవుతున్నారో ఒక్కసారి మీరు ఆలోచించవలసిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క ప్రైవేటు మేనేజ్మెంటు సీట్లలో 30% సీట్లలో 50% సీట్లు అంటే 15 సీట్లు బి కేటగిరీ కింద జేఈ మెయిన్స్ ర్యాంక్స్ బేస్డ్గా రిజర్వేషన్స్ పాటిస్తూ సీట్లు ఇవ్వాల్సినటువంటి ఈ యొక్క ప్రైవేట్ కళాశాలలు, అదేవిధంగా ఎన్ఆర్ఐ కోటా కింద ఉన్నటువంటి ఫీజును దృష్టిలో పెట్టుకొని 15% ఏదైతే 15 సీట్స్ ఇవ్వాల్సినటువంటి ఒక ప్రైవేట్ కళాశాలలు అంగట్లో సరుకులాగా ఎవరు ఎక్కువ సీటు ఎక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళకు వితౌట్ మెరిట్ ఇస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని ఈ యొక్క ప్రైవేట్ కళాశాలల యొక్క మేనేజ్మెంట్ యొక్క దోపిడీని అరికట్టాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. ఈ విధంగా చేయడం కారణంగా కౌన్సిలింగ్ ప్రభుత్వమే నిర్వహిస్తే ముఖ్యంగా రిజర్వేషన్ యొక్క విద్యార్థులు 20,000 సీట్లు వాళ్లకు రావాల్సినటువంటి రాజ్యాంగబద్ధంగా రావాల్సినటువంటి ఒక సీట్లు ఏవైతే ఉన్నాయో వాళ్లకు ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి ప్రభుత్వము స్వతహాగా ప్రభుత్వమే ఈ యొక్క కౌన్సిలింగ్ను నిర్వహించవలసిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. దీనికి తోడు ఈ మధ్యలోనే ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి ఇంజనీరింగ్ కళాశాలల్లో ఫీజుల పెంపు కొరకు టిఐఎఫ్ఆర్సి అన్నటువంటిది 2015 సంవత్సరంలోనే ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి ఇంజనీరింగ్ కళాశాలలు వారి యొక్క కళాశాలలో ఉన్నటువంటి మౌలిక వసతుల ఆధారంగా అక్కడ ఉన్నటువంటి యొక్క ఎడ్యుకేషన్ ఏ విధంగా ఉంది అన్నటువంటిది అవన్నీ ఆలోచించి వాళ్లకు ఫీజులు పెంచడానికి అవకాశము ఇవ్వడం కొరకు టిఐఎఫ్ఆర్సి ఒక రిటైర్డ్ జడ్జి అధ్యక్షతన పనిచేస్తున్నటువంటి ఒక టిఐఎఫ్ఆర్సికి ఈ సంవత్సరము ఒకేసారి 100% ఫీజు పెంపుతోటి ప్రతిపాదనలు పంపించారు. ఒక్కొక్క కళాశాలలో 1,50,000 ఉన్నటువంటి ఫీజు ఉన్నటువంటి కళాశాలలు ఈ సంవత్సరము 2,50,000 ఫీజులను కూడా మాకు కావాలి, మేము యొక్క సంస్థను ఇంజనీరింగ్ కళాశాల సంస్థను నడిపించాలంటే మాకు ఇంత ఫీజు ఉండాలని రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించారు. సుమారుగా 33 కళాశాలల్లో ఈ 2 లక్షలకు పైన ఫీజు, మా ఫీజు ఇంత అన్నటువంటిది టిఐఎఫ్ఆర్సికి ప్రతిపాదనలు పంపించారు.
గతంలో 35,000 ఉన్నటువంటి ఒక ఇంజనీరింగ్ కళాశాల వాళ్ళు కూడా ఈ సంవత్సరము మేమేం తక్కువేం కాదు, మాకు 1,50,000 రూపాయల ఫీజు పంపాలని పెట్టాలని 60 కళాశాలలు వాళ్ళు కూడా అప్లికేషన్స్ పెట్టడం జరిగింది. ఈ విధంగా 100% ఫీజు పెంపు చేస్తూ టీఐఎఫ్ఆర్సీకి ప్రతిపాదనలు పంపిస్తే టీఐఎఫ్ఆర్సీలో ఎలాంటి ఒక స్టాఫ్ లేదు. 2015లో స్టార్ట్ అయిన ఒక స్టాట్యూటరీ బాడీలో ఇప్పటివరకు ఎలాంటి ఒక స్టాఫ్ లేకుండా ప్రైవేటు ఏజెన్సీల మీద ఆధారపడి కళాశాల వాళ్ళు ఏ విధంగా అయితే ఆడిట్ రిపోర్టు ఇస్తున్నారో దాన్ని ఎలాంటి ఫిజికల్ వెరిఫికేషన్ లేకుండా ఎవరికి ఎక్కడ పోతున్నాయి డబ్బులు, వీళ్ళు పెడుతున్నటువంటి ఒక ఇన్కమ్ ఎంత, ఎక్స్పెండిచర్ ఎంత అన్నటువంటిది ఆలోచన చేయకుండా ప్రభుత్వంలో ఉన్నటువంటి యొక్క అధికారులు, మంత్రులు కళాశాలలతో కుమ్ముక్కై ఈ యొక్క ఫీజులు పెంపుకో ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ ఈ విధంగా ఫీజులు పెంచితే సామాన్య ప్రజలు ఇంజనీరింగ్ విద్యకు దూరం అయ్యేటువంటి ఒక పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి సుమారుగా ఒక 10% పెరగాల్సినటువంటి ఒక ఇంజనీరింగ్ ఫీజులు ఈరోజు 100% పేరుతోటి ఫీజులు పెంపకానికి ప్రతిపాదనలు పెట్టిరంటే ఈ ప్రభుత్వం కూడా వాళ్ళకు అనుకూలంగా నిర్ణయం చేస్తుంది అనే ఈ మధ్యలోనే బయటికి వస్తున్నటువంటి విషయము. ఒకవేళ ఆ విధంగా వస్తే రాష్ట్రంలో సామాన్య ప్రజలు, బడుగు బలహీన వర్గాల విద్యార్థులు ఇంజనీరింగ్కు దూరమయ్యేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ గినంగా మీరు టీఐఎఫ్ఆర్సి కింద ఇంజనీరింగ్ కళాశాలకు ఫీజులు గినంగా పెంచితే దానికి అనుగుణంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, ఫీజు రియంబర్స్మెంట్ను కూడా పెంచాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇప్పటికి కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము 2 లక్షల ఫీజు ఉన్నటువంటి కళాశాలల్లో కూడా కేవలం 35,000 రూపాయలు ఫీజు రియంబర్స్మెంటు చెల్లించి చేతులు దులుపుకుంటుంది. ఒక సామాన్య విద్యార్థి, మెరిట్ విద్యార్థి ఒక కళాశాలలో, టాప్ కళాశాలలో జాయిన్ కావాలంటే సుమారుగా 1,50,000 రూపాయలు సొంతంగా పెట్టుకోవాల్సిన ఒక పరిస్థితి వస్తుంది. కాబట్టి దానికి సిద్ధంగా లేనటువంటి పరిస్థితి బడుగు బలహీన వర్గాల విద్యార్థుల్లో ఉన్నది. కాబట్టి మీరు టీఐఎఫ్ఆర్సీ కింద అయినగా మీరు ఇంజనీరింగ్ కళాశాలలో ఫీజులు గినగా పెంచితే దానికి అనుగుణంగా ఫీజు రియంబర్స్మెంట్ను కూడా మీరు కళాశాలకు ఎంతైతే ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తున్నారో, ఎంతైతే ఫీజు నిర్ణయం చేస్తున్నారో అంతే ఈ యొక్క రియంబర్స్మెంట్ కూడా ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. ముఖ్యంగా ఈ యొక్క టీఐఎఫ్ఆర్సీ విషయంలో వాళ్ళు పంపించే యొక్క ప్రతిపాదనలు ఏవైతే ఉన్నాయో, మా యొక్క ఎక్స్పెండిచరు, మా యొక్క ఇన్కమ్ అనే ఇంజనీరింగ్ కళాశాలలు పంపిస్తున్నారో ఆ యొక్క పంపించినటువంటి యొక్క లిస్టును పబ్లిక్ డొమైన్లో పెట్టాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే వాళ్ళ యొక్క వచ్చే ఇన్కమ్ను తక్కువ చూపిస్తూ ఎక్కువ ఎక్స్పెండిచర్ చూపిస్తున్నారు. ఉదాహరణకు యూజీసీ ఏఐసిటి ఇచ్చినటువంటి స్కేల్స్ ఈ రాష్ట్రంలో ఏ ఒక్క లెక్చరర్కు ఇవ్వడం లేదు. ఒకవేళ ఎక్కడైనా ఇచ్చినా కానీ బ్యాంకులో ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేస్తారు, సాయంత్రం మళ్ళీ కలెక్షన్ చేసుకోవాల్సిన ఒక పరిస్థితి ఉన్నది. అదేవిధంగా తన యొక్క పర్సనల్ ఎక్స్పెండిచర్స్ను, ఫ్యామిలీ యొక్క ఎక్స్పెండిచర్స్ను, అదేవిధంగా తన ఇంట్లో పనిచేస్తున్నటువంటి పని మనుషుల యొక్క ఎక్స్పెండిచర్ను కూడా ఇంజనీరింగ్ కళాశాలలో చూపిస్తూ ఈ యొక్క ప్రతిపాదనలు సిద్ధం చేశారు. కాబట్టి మేము ఎప్పుడైనా కానీ ఆర్టీఐ కింద అప్లై చేసినా, పర్సనల్గా వెళ్ళి అడిగినా కానీ ఏ కాలేజీకి సంబంధించినటువంటి ఒక ప్రతిపాదనలు కూడా ఇప్పటి వరకు కూడా బయటికి పెట్టడం లేదు. కేవలము మేనేజ్మెంట్స్, టీఏఎఫ్ఆర్సి వాళ్ళిద్దరు మాత్రమే కూర్చొని నీకెంత పెంచాలి, నీకెంత పెంచాలి, నీకు పెంచితే నాకెంత వస్తుందని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. కానీ సామాన్య విద్యార్థుల గురించి, బడుగు బలహీన వర్గాల విద్యార్థుల గురించి ఈ యొక్క ప్రభుత్వం ఎక్కడా ఆలోచన చేయడం లేదు. రాజ్యాంగాన్ని పట్టుకొని తిరిగేటువంటి రేవంత్ రెడ్డి గారు మరి రాజ్యాంగం కల్పించిన ఒక బడుగు బలహీన వర్గాలకు కల్పించినటువంటి ఒక విద్యకు నువ్వు దూరం చేస్తున్నటువంటి విషయాన్ని ఒక్కసారి మీరు గుర్తు చేసుకోవాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. ముఖ్యంగా మా యొక్క డిమాండ్స్ విషయంలో, టీఏఎఫ్ఆర్సి విషయంలో ఎంతైతే నువ్వు ఫీజు పెంచుతావో ఎలిజిబిలిటీ ఉన్నటువంటి ఒక ప్రతి విద్యార్థికి రియంబర్స్మెంట్ కూడా మొత్తం ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. కాబట్టి ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఫైల్ వచ్చింది. మీరు ఇప్పటికైనా కానీ వాళ్ళు ఇచ్చినటువంటి యొక్క ఆడిట్ రిపోర్టును ఫిజికల్గా కళాశాలలకు వెళ్ళి ఎక్స్పర్ట్స్ కమిటీని వేసి వాళ్ళు ఇచ్చినటువంటి యొక్క ప్రతిపాదనలు కరెక్ట్ ఉన్నాయా లేవా అని ఒక్కసారి ఫిజికల్గా చర్చిస్తే అనేక విషయాలు బయటపడతాయి. ఈరోజు మేనేజ్మెంట్ కళాశాలలు, మేనేజ్మెంట్ కోర్సులో ఉన్నటువంటి ఫీజులో ఏదైతే మేనేజ్మెంట్ ఫీజులు ఉన్నాయో దాంట్లో కేవలం కౌన్సిలింగ్ ఫీజుగా మేము తీసుకుంటున్నామని వాళ్ళు రికార్డు చూపిస్తున్నారు. కానీ ఒక్కొక్క కళాశాల 15 లక్షల రూపాయలు డొనేషన్ తీసుకుంటుందంటే ఈ రాష్ట్రంలో విద్యారంగ పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి ముఖ్యమంత్రి గారు ఆలోచించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఈరోజు యూనివర్సిటీల విషయంలో కూడా ప్రభుత్వ విశ్వవిద్యాలయాలను నిర్వీర్యం చేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వము ప్రైవేటు విశ్వవిద్యాలయాలకు మీద మక్కువ చూపిస్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఈ రాష్ట్రంలో సుమారుగా 2875 ప్రొఫెసర్స్ యొక్క పోస్టులు ఖాళీ పోస్టులు ఉంటే, శాంక్షన్ పోస్టులు ఉంటే 1977 పోస్టులు ఈరోజు ఖాళీగా ఉన్నాయి. అంటే 66% పోస్టులు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి విశ్వవిద్యాలయాల్లో 66% అధ్యాపక పోస్టులు ఖాళీగా ఉన్నాయంటే ప్రభుత్వానికి ఈ యొక్క ప్రభుత్వ విశ్వవిద్యాలయం మీద ఎంత ప్రేమ ఉందో సాక్షాత్తు విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి, విద్యాశాఖను చూస్తున్నటువంటి, పర్యవేక్షిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఉస్మానియా యూనివర్సిటీలో 1267 పోస్టులకు గాను 913 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అంటే 74% వేకెన్సీస్ ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో ఉంది. అదేవిధంగా కాకతీయ విశ్వవిద్యాలయంలో 409 పోస్టులకు గాను 323 పోస్టులు ఈరోజు ఖాళీగా ఉన్నాయి. 86% ఉన్నాయి. దురదృష్టం ఏమంటే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో అనేక విశ్వవిద్యాలయ కళాశాలలు, యూనివర్సిటీ కళాశాలలు, ప్రభుత్వ నిర్వహిస్తున్నటువంటి విశ్వవిద్యాలయ కళాశాలల్లో కూడా పర్మనెంట్ స్టాఫ్ లేక టెంపరరీ స్టాఫ్లో ఉన్నటువంటి వాళ్లకు ప్రిన్సిపల్ బాధ్యతలు నిర్వహించమని ప్రైవేటు వ్యక్తులతోటి విశ్వవిద్యాలయ కళాశాలలు ఈరోజు ప్రిన్సిపల్గా ఉన్నారంటే ఇంత దౌర్భాగ్యం దేశంలో ఎక్కడా లేదని ముఖ్యమంత్రి గారికి నేను తెలియజేస్తున్నాను. గత 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వము పరిపాలన చేస్తే ఏ ఒక్క విశ్వవిద్యాలయంలో ఎక్సెప్ట్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఒక 160 పోస్టులు భర్తీ చేశారు. ఉస్మానియా నుండి మొదలు పెడితే ఈ మధ్యలో స్టార్ట్ అయినటువంటి మహబూబ్ నగర్లో జరిగినట్టు పాలమూరు విశ్వవిద్యాలయం కావచ్చు, తెలంగాణ విశ్వవిద్యాలయం కావచ్చు, మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం కావచ్చు, ఏ విశ్వవిద్యాలయాల్లో కూడా ఒక్క పోస్ట్ అంటే ఒక్క పోస్టు పర్మనెంట్ పోస్టును భర్తీ చేయలేని ఒక పరిస్థితి ఉందంటే ఈ రాష్ట్రంలో విద్యారంగం ఎటువైపు వెళ్తుందో ఆలోచించాలి. బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలుంటే ఉత్త కాలయాపన చేసింది. నోటిఫికేషన్లు ఇవ్వడము, దాంట్లో ఏదో లొసుగులు ఉండేటట్టు ప్రయత్నం చేయడము, నోటిఫికేషన్ ఆపడము, ఈ విధంగా 10 సంవత్సరాల పాటు వాళ్ళు కాలం గడిపి వెళ్ళిపోతే 18 నెలల నుంచి ఉన్నటువంటి యొక్క రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వము వచ్చిన తర్వాత మేము కామన్ రిక్రూట్మెంట్ చేస్తాము, అన్ని విశ్వవిద్యాలయాలకు సుమారుగా 2000 పోస్టులు మేము భర్తీ చేయబోతున్నాం అన్నటువంటిది హంగామా సృష్టించిండు. కానీ ఎక్కడ కూడా కార్యరూపం దాల్చలేనటువంటి ఒక పరిస్థితి ఉన్నది. విలేజ్లలో పిట్టల దొర వస్తాడు, వచ్చి నేను ఇది చేస్తా అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి పోతూనే ఉంటాడు, కానీ ఆ తర్వాత ఏమీ ఉండదు. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే పరిస్థితి ఉంది. రోజుకొక మాట చెప్తారు కానీ ఈ యొక్క విద్యారంగం విషయంలో ఏ మాత్రం శ్రద్ధ వహించలేని ఒక పరిస్థితి ఉన్నది.
నా బ్రాండు యంగ్ ఇండియా అనేటువంటిది రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. మరి నీ యొక్క యంగ్ ఇండియా బ్రాండులో మరి ఈ యొక్క విశ్వవిద్యాలయాలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి మీరు ఆలోచించండి. వెంటనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక సుమారుగా 66% అధ్యాపక పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ పోస్టులను వెంటనే భర్తీ చేయవలసిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా విశ్వవిద్యాలయాలకు పాలక మండళ్ళు వేయాలి. ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ యొక్క విశ్వవిద్యాలయానికి పాలక మండలి వేయలేదు. ఈ యొక్క విశ్వవిద్యాలయాలపైన నియంత్రణ లేకపోవడం కారణంగా, పాలక మండలి యొక్క నియంత్రణ లేకపోవడం కారణంగా వైస్ ఛాన్సలర్స్ తన ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. ఈ ప్రభుత్వం వెంటనే విశ్వవిద్యాలయాలకు పాలక మండలి అనుగుణంగా వేయవలసిందిగా మేము భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాము. ఇప్పటికైనా కానీ రేపో మాపో మంత్రివర్గ విస్తరణ, మంత్రివర్గ విస్తరణ అని సుమారుగా ఒక సంవత్సరం నుంచి చెప్తున్నారు. ఒకవేళ గినక మీరు మంత్రివర్గ విస్తరణ చేస్తే మీ యొక్క ప్రియారిటీలో ఈ రాష్ట్రానికి ఒక విద్యాశాఖ మంత్రిని కేటాయించండి. ఈ యొక్క విద్యను ఈ రాష్ట్రంలో మీరు ఏదైతే అధికారంలోకి వచ్చినప్పుడు చెప్పారు, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడున్నటువంటి ఒక కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య ఇస్తున్నటువంటి ఒక ఈ యొక్క రెండు ప్రభుత్వాలు ఈరోజు ఈ విషయంలో ఎలాంటి శ్రద్ధ వహించలేదు. ఇప్పటికైనా కానీ పూర్తి స్థాయిలో విద్యాశాఖ మంత్రిని వేసి ఈ రాష్ట్రంలో విద్యా వ్యాపారాన్ని కట్టడి చేస్తూ విద్యారంగాన్ని కాపాడవలసిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. Okay, thank you.